అందరికీ నమస్కారం. రేపే గురువారం అమావాస్య కంటే ముందు రోజు కాబట్టి రేపు ఒక గ్లాస్ పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. అంతే, ఇక పరమ దరిద్రం కూడా తొలగిపోతుంది. మీ జీవితం అనేది ఆర్థిక కష్టాలు లేకుండా డబ్బుతో ఆనందంగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా రావు. సమస్త పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు జీవితంలో ఆనందాలు అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో ఉండే ఏ చెడు శక్తి అయినా అది తొలగిపోతుంది. చెడు శక్తి కారణంగానే రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలు అనేటివి మన దరిదాపుల్లో కూడా రా ఉండవు. సహజంగా మనం ఎంత కష్టపడినా కొన్నిసార్లు ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలా కష్టానికి తగిన ప్రతిఫలం ఉండట్లేదు అంటే అక్కడ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని గ్రహించాలి, లేదా చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు చేసినా అసలు రానే రాదు. కాబట్టి అలాంటి పాపాలను దరిద్రాలను తొలగించుకొని జీవితం అంతా కూడా ఆనందంగా సుఖశాంతులతో ఉండాలి అంటే మర్చిపోకుండా రేపు గురువారం రోజున పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. అది కూడా అమావాస్య కంటే ముందు వచ్చే గురువారం. అమావాస్య అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిది. అలాంటి శక్తివంతమైనటువంటి అమావాస్య యొక్క ప్రభావం అనేది అమావాస్య ముందు రోజు, అమావాస్య మరుసటి రోజు కూడా ఆ రోజుపై పడుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఇక అమావాస్య మరుసటి రోజు అమావాస్య రోజు కూడా అమావాస్య యొక్క ప్రభావం పడుతుంది. అంతేకాదు పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందులోనూ గురుగ్రహానికి కూడా పసుపు చాలా ఇష్టం. అందుకే గురువారం రోజు పసుపు నీటితో పరిహారం చేసిన, పసుపుతో పరిహారం చేసిన ఫలితాలు అద్భుతంగా. జాతకంలో గురువు బలహీనంగా ఉంటే గనక అన్ని కష్టాలు సమస్యలు ఎదురవుతాయి. బంగారం పట్టిన మట్టిలా మారుతుంది. ఎంత కష్టపడి పనిచేసినా అందులో విజయం అనేది కలగదు. అంతేకాదు రకరకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అంతేకాదు జీవితంలో అనేక రకాల కష్టాలు, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో కూడా సమస్యలు అనేటివి అధికంగా ఎదురవుతూ ఉంటాయి. అందుకే జాతకంలో గురుబలం అనేది ఎక్కువగా ఉండాలి. ఆ గురుబలం అనేది జాతకంలో ఎక్కువగా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే గురువారం రోజు పసుపు కానీ పసుపు నీటితో కానీ ఈ పరిహారం చేస్తే గురుగ్రహం యొక్క అనుకూలత ఎక్కువగా పెరుగుతుంది. గురువు మన జాతకంలో అనుకూలంగా బలంగా ఉంటారు. అలా మన జాతకంలో గురువు అనుకూలంగా బలంగా ఉంటే గనక అయితే పసుపు నీటితో రేపు అమావాస్య రోజు ముందు వచ్చే గురువారం రోజు ఈ పరిహారం చేయటం వలన ఇంట్లోని దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు గ్రహాలు కూడా మనకు అనుకూలిస్తాయి. ముఖ్యంగా మనం సమస్యలకి కారణం ఏంటి అంటే గ్రహాల యొక్క చెడు ప్రభావం, అలానే గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోవటం. ఈ గ్రహాలు అనేటివి మనకు అనుకూలంగా లేకపోవడం కనుక ఎప్పుడు ఇలానే కష్టాలు వస్తూ ఉంటాయి. అన్ని విధాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగా ఎదురవుతాయి. అందుకే ఈ యొక్క అమావాస్య కంటే ముందు వచ్చే గురువారం రోజున కేవలం ఒక గ్లాస్ పసుపు నీటితో ఈ పరిహారం చేస్తే చాలు, అన్ని సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అని అందుకే ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు ఈ పరిహారం వలన మీ జీవితం అనేది ఖచ్చితంగా అద్భుతంగా మారుతుంది. పసుపు అనేది ఎంత శుభకరమైనటువంటిదో మనందరికీ తెలిసినదే. పసుపు ముత్తైదువులకి చిహ్నంగా భావించబడుతుంది. ఆడవారి సౌభాగ్యానికి కూడా చిహ్నంగా చెప్పబడుతుంది. ప్రతి ఆడపిల్లకి, ముఖ్యంగా ప్రతి పెళ్ళైన ఆడపిల్లకి పసుపు కుంకుమ అనేది ఒక అద్భుతమైన అందమైన బహుమతి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే అలాంటి పసుపు అనేది మన దోషాలను తొలగించడంలో ముందుంటుంది. అందుకే పసుపు లేనిది ఏ శుభకార్యం కూడా చెయ్యరు. ముఖ్యంగా వివాహాది శుభకార్యాలలో కూడా వధూవరులకి ఎక్కువగా పసుపుతో స్నానం చేపిస్తూ ఉంటారు. దానినే మంగళ స్నానం అని పిలుస్తూ ఉంటారు. అలా ఎందుకు అంటే గనక ఆ పసుపు వల్ల ఏమైనా ఆటంకాలు ఉన్నా, ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోయినా, ఏవైనా దోషాలు ఉన్నా వాటి నుండి ముక్తిని పొందడానికి, నిర్విఘ్నంగా శుభకార్యాలు జరగడానికి ఈ పసుపుని పోసి అంటే వధూవరులకి స్నానాన్ని చేపిస్తూ ఉంటారు. అదే మంగళ స్నానం చేపిస్తూ ఉంటారు. అలా వచ్చే ఆటంకాలను కూడా అడ్డుకునే శక్తి పసుపుకు ఉంటుంది. ముఖ్యంగా మన హిందూ ధర్మాల ప్రకారం పసుపుని ఖచ్చితంగా ప్రతి శుభకార్యంలో వాడుతూ ఉంటాం. పసుపు లేనిది ఏ పూజ, వ్రతం, శుభకార్యం జరపలేము. అంతేకాదు పసుపు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటుంది. పసుపు లేనిదే ఏ కూర కూడా వండము. పసుపు లేనిది కూర చూడడానికి అందవికారంగానే కాదు, ఆ పసుపు లేని కూరలో ఎక్కువగా విటమిన్స్ ఉండవు. చూడడానికి కూడా కన్నుల వింపుగా ఉండదు. అలానే పసుపు లేని కూర రుచి పచి కూడా ఉండదు. పసుపు ఆరోగ్యానికి, అందానికి, ఐశ్వర్యానికి ఎంతో మేలును చేస్తుంది. ముఖ్యంగా ఈ పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఆయుర్వేదంలో ఎక్కువగా పసుపును ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు యాంటీబయాటిక్ కూడా, ఏదైనా గాయం అయిపోయినప్పుడు కూడా మనం ఆ గాయం పైన పసుపును వేస్తూ ఉంటాము. అంతేకాదు పసుపుని ముఖానికి రాస్తూ పోవడం వలన మొటిమలు మచ్చలు తగ్గిపోతాయి, గాయాలు తగ్గిపోతాయి, ముఖ ముఖ సౌందర్యం కూడా పెరుగుతుంది. అంతేకాదు, పెళ్ళైన ఆడవాళ్ళు పసుపుని కాళ్ళకి ముఖానికి రాసుకోవడం వలన వారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాంటి అద్భుతమైనటువంటి ఈ పసుపుతో రేపు గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేయండి. అలానే రేపు అమావాస్య కంటే ముందు వచ్చే గురువారం కాబట్టి ఒక రాగి ఆకును ఇంట్లోకి తెచ్చి రాగి ఆకును శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి ఆ యొక్క రాగి ఆకు పైన ప్రమిదను చుట్టి, అంటే మట్టి ప్రమిద కావచ్చు లేదా పిండితో తయారు చేసిన ప్రమిదను కావచ్చు, పెట్టాలి. అలా పెట్టేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న ఆ దీపంలో పచ్చ కర్పూరాన్ని వేయాలి. అలా వేస్తే గనక ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే గురుబలం కూడా అధికంగా పెరుగుతుంది. అయితే మరి రేపు పసుపు నీటితో ఏ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసు తీసుకోండి. అందులో కొద్దిగా పసుపును వేయండి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా రాళ్ళ ఉప్పును వేయండి. అలాగా వేసిన తర్వాత ఐదు తులసి ఆకులను వేయండి. తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తులసిలో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటిది. అందులోనే ఒక చిల్లర నాణ్యం ఐదు రూపాయలకైనా రూపాయికైనా కానీ వేయండి. అలా వేసి అందులో నీటిని పోసి బాగా కలపండి. ఈ వీటిలో అన్నిటికంటే ఎక్కువగా పసుపు ఉండేలాగా చూసుకోండి. ఈ వాటర్ అనేటివి పూర్తిగా ఎల్లో కలర్లో పసుపు రంగులో ఉండాలి. అయితే ఇవన్నీ కూడా శుభప్రదమైన మంగళకరమైన వస్తువులు. వీటన్నిటిని కూడా మనం దైవ అనుగ్రహంతో ఉన్నటువంటిగా పరిగణిస్తూ ఉంటాం. వీటన్నిటికీ కూడా చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. అందుకే వీటన్నిటిని కూడా వేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. వీటిని వేసి బాగా కలిపి ఆ నీటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ గదిలో లక్ష్మీనారాయణుల అష్టోత్తరాలను శ్లోకాలను చదివి తర్వాత ఆ నీటిని మీ ఇంట్లో గోడలపైన చల్లండి. మీ ఇంట్లో ఏ గోడ ఉన్నా, అంటే ఎన్ని రూములు ఉన్నా సరే, ఒకటైనా ఎన్ని ఉన్నా సరే ఆ రూమ్లలో గోడలపైన చల్లండి. అలా చల్లేసిన నీటిని మీ ఇంటి సింహద్వారం పై భాగంలో అలానే గడపపై కూడా చల్లండి. అలా చల్లటం వలన ఇంట్లో ఉండే చెడు గాలి, చెడు శక్తి మన కంటికి కనిపించకుండా మన శరీరానికి ఆరోగ్యపరంగా మనకు రకరకాల సమస్యలను కలిగించే చెడు తీ చెడు అన్నీ తొలగిపోతే చెడు గాలి కూడా మన కంటికి ఎప్పుడు నేరుగా కనిపించదు, కానీ రకరకాల సమస్యలకి గురి చేస్తూ ఉంటుంది. అది ఆర్థిక కష్టాలు కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఇలా రకరకాల సమస్యలకి కారణంగా మారుతుంది. అలాంటి చెడు శక్తి కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగి అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. తెలుసుకున్నారు కదా, రేపు గురువారం అమావాస్య కంటే ముందు వచ్చే రోజు పసుపు నీటితో ఏ పరిహారం చేస్తే ఇంట్లో నుండి దరిద్రం పోయి ధనం అనేది వస్తూనే ఉంటుందో అనేది, అలానే లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించాలని అంటే పసుపుతో ఏ పరిహారం చేయాలో అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.